మన విశ్వం నుండి మనకు సందేశాలు వస్తున్నాయా? ఇది సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో చూసేది కాదు, ఇది నిజంగా జరుగుతోంది. శాస్త్రవేత్తలు విశ్వం లోతుల్లోంచి వస్తున్న కొన్ని రహస్యమైన సంకేతాలని వింటున్నారు. అసలా సందేశంలో ఏముంది? అవును, ఇదే ప్రశ్న దశాబ్దాలుగా శాస్త్రవేత్తల్ని ఆలోచింపచేస్తోంది. మన భూమివైపు వస్తున్న ఆ అంతు చిక్కని రేడియో తరంగాల వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి? ఓకే, ఈ సంకేతాలన్నవి కేవలం మన ఊహా కాదు, ఇవి నిజంగా ఉన్నాయి. మన సైంటిస్టులు వాటిని కంటికి రెప్పలా గమనిస్తూనే ఉన్నారు.
అవును, ఇది నిజం. మనకు తెలియకుండానే ఈ విశ్వంలో ఎక్కడో చీకటి లోతుల్నుంచి కొన్ని విచిత్రమైన రేడియో తరంగాలు మన గ్రహాన్నే తాకుతూనే ఉన్నాయి.
అసలు ఈ రేడియో తరంగాలు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అవి కూడా లైట్ లాంటివే, కానీ వాటి వేవ్లెంత్ చాలా ఎక్కువ. అందుకే అవి ఈ విశ్వంలో చాలా చాలా దూరం ప్రయాణం చేయగలవు. ఫర్ ఎగ్జాంపుల్, కొన్నాళ్ల క్రితం రష్యాలోని శాస్త్రవేత్తలు ఒక చాలా పవర్ఫుల్ సిగ్నల్ను పట్టుకున్నారు. వాళ్ళ రాటాన్ సిక్స్ హండ్రెడ్ టెలిస్కోప్ ద్వారా దీన్ని గుర్తించారు. ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, ఈ సిగ్నల్ మనకు తొంభై నాలుగు కాంతి సంవత్సరాల దూరం నుంచి వచ్చింది. అంటే సుమారుగా ఎనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్ల కిలోమీటర్లు. ఆ దూరం ఊహించుకోవడానికే మన మ్యాలు సరిపోదు కదా. సరే, సిగ్నల్స్ అయితే వస్తున్నాయి, కానీ ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఇదొక పెద్ద పజిల్ లాంటిది. దానికి సమాధానం మాత్రం దొరకట్లేదు.
రష్యా వాళ్లే కాదు, ప్రపంచంలో చాలామంది సైంటిస్టులు ఇలాంటి సిగ్నల్స్ని గమనించారు. కాని ఇప్పటిదాకా ఒక్కరు కూడా ఆ సంకేతాల భాషను ఛేదించలేకపోయారు. అవి మనకర్థం కాని భాషలో ఉన్న ఒక సీల్డ్ కవర్ లాంటివి అనమాట.
సో మన ముందు ఇప్పుడు రెండు పెద్ద ప్రశ్నలు మిగిలిపోయాయి. మొదటిది, ఈ మెసేజ్లు ఎవరు పంపుతున్నారు? రెండవది, అసలు ఆ మెసేజ్కి అర్థమేంటి? ఇప్పటికీ వీటికి సమాధానం ఒక మిస్టరీనే. ఈ సిగ్నల్స్ను డీకోడ్ చేయడం ఎందుకింత కష్టంగా ఉంది అంటే, ఆ సమాధానం మన విశ్వం ఎంత పెద్దదో తెలుసుకుంటే అర్థమవుతుంది. ఆలోచించండి, మన పాలపుంతలాంటివి ఈ విశ్వంలో ట్రిలియన్ల కొద్దీ గెలాక్సీలున్నాయి. అంటే లెక్కలేనన్ని గ్రహాలు, బహుశా లెక్కలేనన్ని రకాల జీవరాశులు ఉండే అవకాశముంది. ప్రతి గ్రహం మీద వాళ్లకంటూ ఒక సొంత భాష ఉండొచ్చు. అన్ని భాషల్ని మనం ఎలా అర్థం చేసుకోగలం? అది బహుశా మన ఊహక్కూడా అందని విషయం కావచ్చు. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ ఆలోచన ఉంది. ఒకవేళ వాళ్ల భాష మనలాగా శబ్దాలు, సంకేతాల మీద ఆధారపడకపోతే, ఒకవేళ వాళ్ళు టెలిపతి అంటే ఆలోచనలతోనే మాట్లాడుకుంటే, అప్పుడది మనకు ఎప్పటికీ అర్థం కాకపోవచ్చు.
సరే, భాష ఒక పెద్ద అడ్డంకే అనుకుందాం. కాని దానికంటే కూడా పెద్ద సమస్య ఇంకొకటుంది. అదే టైం అండ్ డిస్టెన్స్. ఒకసారి ఇలా ఊహించుకుందాం. మనం మన భూమి నుంచి ఓ రెండువేల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న గ్రహానికి హలో అని ఒక మెసేజ్ పంపామనుకుందాం. మనం పంపిన సిగ్నల్ అక్కడికి చేరడానికే రెండు వేల సంవత్సరాలు పడుతుంది. సరే, వాళ్లు దాన్ని అర్థం చేసుకుని మనకు తిరిగి జవాబు పంపారనుకుందాం. ఆ జవాబు మన భూమికి రావడానికి మరో రెండు వేల సంవత్సరాలు పడుతుంది. అంటే ఒక్క హలోకి జవాబు కోసం మనం ఏకంగా నాలుగు వేల సంవత్సరాలు ఎదురుచూడాలి. ఆలోచించండి, నాలుగు వేల సంవత్సరాల తర్వాత మానవ నాగరికత అసలు ఎలా ఉంటుందో కూడా చెప్పలేం. కాబట్టే చూశారుగా, ఈ సంకేతాలు మన ముందు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ను ఉంచాయి. సో మన ముందున్న అడ్డంకులు చాలా క్లియర్గా ఉన్నాయి. ఆ సిగ్నల్స్ను డీకోడ్ చేయడం, వాళ్ల భాషను అర్థం చేసుకోవడం, ఇంత అపారమైన దూరాన్ని సమయాన్ని దాటడం, ఇవన్నీ దాదాపు అసాధ్యమైన సవాళ్లు. ఈ రేడియో తరంగాలు మనకు సమాధానాలు ఇవ్వకపోయినా ఒక చాలా ముఖ్యమైన ప్రశ్నను మనలో రేకెత్తుస్తున్నాయి. ఈ అనంతమైన నిశ్శబ్ద విశ్వంలో మనం నిజంగా ఒంటరివాళ్లమా, లేక మనలాంటి వాళ్లు ఇంకెక్కడైనా ఉన్నారా? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఉండండి.